మా తల్లి గోదావరి మావనికే అన్నపూర్ణేశ్వరి, శ్రీ విష్ణు పాదోద్భవి భూదారిలో కలిసే గోదావరి.
నేను Nagendra, welcome to my channel Telugu solo traveller. ఈ వీడియోలో ఇప్పుడు మనం పురాణాల ప్రకారం గోదావరి నది ఆవిర్భవించిన ప్రదేశం ఎక్కడ ఉందో ఆ చరిత్ర ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా పురాణాల ప్రకారం గోదావరి నది ఎలా ఆవిర్భవించిందో ఆ కథ ఏమిటో చూద్దాం. పూర్వం బలిచక్రవర్తిని శిక్షించేందుకు శ్రీ మహావిష్ణువు వామనావతారం ఎత్తారు. అలా 3 అడుగుల స్థలం కావాలని అడుగగా బలిచక్రవర్తి 3 అడుగులు దారపోస్తారు. విష్ణువు ఒక అడుగును భూమిపైన, రెండవ అడుగును ఆకాశంలో, మూడవ అడుగును బలిచక్రవర్తి తలపై పెట్టి పాతాళంలోనికి తొక్కుతారు. భూమండలం కనిపించకుండా శ్రీ మహావిష్ణువు పాదం ఒకటే కనిపించడంతో బ్రహ్మదేవుడు తన కమండలంలోని నీటిలో సమస్త తీర్థాలను ఆవాహన చేసి ఆ జలములో విష్ణుపాదం అభిషేకిస్తారు. ఈ విధంగా వామనావతారంలోని విష్ణువును శాంతింపచేస్తారు. అలా గంగ పరవళ్ళు త్రొక్కుతుంటే పరమేశ్వరుడు తన జటాజూటంలో బంధిస్తారు. తరువాత శివుని మెప్పించి గుహత్యాపాతకం నివృత్తి కోసం గౌతమ మహర్షి గోదావరి నదిని భూమికి తీసుకువచ్చారు. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. పూర్వం ఒకానొకప్పుడు దేశంలో క్షామం ఏర్పడి కరువుతో తినడానికి తిండి లేకుండా ఉన్న సమయంలో గౌతమ మహర్షి తన తపోశక్తితో తోటి ఋషులకు వారి శిష్యులకు కరువు నుండి విముక్తిని కలిగించారు. అన్నపానాలు దొరికే ఏర్పాటు చేశారు. అప్పుడు కొందరు ఋషులు గౌతముని పరీక్షించుటకై మాయాగోవును పంపి గౌతముని పాడి పంటలు నాశనం చేయించారు. అప్పుడు గౌతముడు ఒక దర్భతో ఆ గోవును అదిలించగా అది మరణించింది. గౌతముడు తాను చేసిన గోహత్యాపాతకం నివృత్తి కొరకు శివుని మెప్పించి గంగను భూమి మీదికి తెప్పించారు. ఆ గంగనే గోదావరి నది లేదా గౌతమి. ఈ నదిని ఆ చనిపోయిన గోవు మీదుగా ప్రవహింపచేసి తన గుహత్యా పాతకాన్ని పోగొట్టుకున్నారు గౌతమ మహర్షి.
ఆ గోవుకి స్వర్గప్రాప్తి లభించింది. ఆ స్థలమే గోష్పాద క్షేత్రం. ఈ క్షేత్రం ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పశ్చిమ గోదావరి జిల్లాలో kovvuru పట్టణంలో ఉంది. kovvuru పట్టణం సమీప పట్టణం Rajahmundry నుండి 11 కిలోమీటర్ల దూరంలోను, జిల్లా కేంద్రం ఏలూరుకు 95 కిలోమీటర్ల దూరంలోనూ ఉంటుంది. ఇక్కడకు ట్రైన్ లేదా బస్సులో చాలా సులభంగా చేరుకోవచ్చు. గోష్పాద క్షేత్రం kovvuru పట్టణంలో గోదావరి తీరానికి ఆనుకొని ఉంటుంది. ఇక్కడ అనేక ఆలయాలు ఉన్నాయి.
ఇక గంగను విడిచినప్పుడు పరమేశ్వరుడు ఒక షరతు పెట్టారు. అది ఏమిటంటే, గంగను తీసుకువెళుతున్నప్పుడు గౌతముడు వెనుతిరిగి చూడకూడదు. అఖండ గోదావరి నది నాసికా త్రయంబకేశ్వరం నుండి బాసర, ధర్మపురి, భద్రాచలం మీదుగా గోవూరులోకి ప్రవేశించింది. గౌతముడు నీటి శబ్దం వినిపించకపోవడం వల్ల వెనుతిరిగి చూశారు. వెనుతిరిగి చూడగా ఆ ప్రదేశంలో అఖండ గోదావరి పాయలుగా విడివడింది. ఆ వివరాలేంటో తర్వాత వీడియోలో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోలు నోటిఫికేషన్ పొందడానికి బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి.